ఓవైపు పేలుడు శబ్దాలు, మరోవైపు మంటలు, ఒక్కసారిగా జనం పరుగులు. రంగంలోకి దిగిన పోలీసులు, భద్రతా బలగాలు, అంబులెన్స్ల హారన్లు. ఇది హైదరాబాద్లోని పలు ప్రాంతాల సరిహద్దుల్లో ఉద్రిక్తతలతో ప్రజలను సన్నద్ధం చేసేందుకు నిర్వహించిన సివిల్ మాక్ డ్రిల్లోని సన్నివేశాలు. అత్యవసర పరిస్థితి ఎదురైతే ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మాక్ డ్రిల్ నిర్వహించారు.
ఎక్కడ సైరన్ మోగుతుంటే అక్కడ తీసుకుంటాం సార్.
హైదరాబాద్లో యుద్ధ సన్నద్ధతపై సైరన్ మోగింది. ఆపరేషన్ అభ్యాస్ పేరుతో దాదాపు అరగంట పాటు ఈ సివిల్ మాక్‌డ్రిల్ నిర్వహించారు. హైదరాబాద్లోని నానల్ నగర్, కంచన్బాగ్, సికింద్రాబాద్, ఈసీఐఎల్, ఎన్ఎఫ్సి పరిధిలోని పలు కాలనీలు, నివాస ప్రాంతాల్లో ఈ డ్రిల్ చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఎన్ఎస్ఎస్, అగ్ని ప్రమాద, వైద్య, రెవెన్యూ అన్ని శాఖలు అత్యవసర పరిస్థితుల్లో స్పందించాల్సిన విధానంపై ప్రజలకు వివరించారు.
Turn him upside down. Ali, make it fast. Great. So this way, if you have it with a handkerchief, we're using a figure of 8 knot which is being taught in the hands of the casualty, and insert your head
నుండి train number 12707 Tirupati నుంచి హజరత్ Nizamuddin వెళ్ళవలసిన AP Sampark Kranti express 1వ number ప్లాట్ఫామ్పై ఉన్నది.
and support the neck and try to take the casualty out of the danger like this.
కాచిగూడ రైల్వే స్టేషన్ అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం. ఇక్కడ పేలుల వంటి అనుకోని దుర్ఘటనలు జరిగితే ఎలా స్పందించాలి, ప్రయాణికులను ఎలా రక్షించాలనే అంశంపై మాక్ డ్రిల్లో కళ్లకు కట్టారు. గాయపడిన వారిని హుటాహుటిన ఎలా సురక్షిత ప్రాంతాలకు తరలించాలనే అంశంపై అవగాహన కల్పించారు.
ఈ మాక్ డ్రిల్ అయితే నిర్వహిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎలా
అయినట్టుగా ఒక డ్రిల్లో భాగంగా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆ బ్లాస్ట్ అయిన ప్రాంతం.